హాయ్ అండి.
అందరూ దయచేసి ఒకసారి కూర్చోవాలండి.
ఇది
రాము గారు మాట్లాడుతున్నారు.
పర్లేదు, నుంచుని మాట వినొచ్చండి, పర్లేదు, కొంచెం చేస్తా ఉండండి. ఇప్పుడు this Atlanta has given me everything. Frankly, first I want to say it request. నేను మొట్టమొదటిగా విక్టరీ సెలబ్రేషన్స్ కూడా గెలిచిన తర్వాత ఒక్క చాటకు కూడా వెళ్ళలేదు. మా నియోజకవర్గంలో కూడా అందరూ విక్టరీ సెలబ్రేషన్స్ రండి, విక్టరీ సెలబ్రేషన్స్ రండి అని చెప్పి ప్రతి ఎంత అడిగినా కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకంటే సగం టైం దాంట్లోనే అయిపోతుంది. సగం టైం కాదు, మొత్తం టైం అంతా అయిపోయింది. అయితే మొట్టమొదటి సభ ఇది నాకు యాక్చువల్గా విజయం సాధించాము అని మనం జనాలకి చెప్పుకునే సభ కూడా ఇదే first time. Thank you very much Atlanta, and I feel the love, I feel the love. గుడివాడలో పెట్టాను, గుడివాడలో పెరిగాను, గుడివాడలో చదువుకున్నాను, గుడివాడలో పెరిగాం, కానీ ఎదిగింది మాత్రం అట్లాంటాలోనే. నా బలగం అంతా ఇక్కడే ఉంది, నా బలం అంతా కూడా ఇక్కడే ఉంది. Thank you Atlanta. అట్లాంటానే పూర్తిగా నాకు ఏదైనా కానీ నేను వచ్చినప్పుడు కూడా, నేను యుఎస్ వచ్చిన తర్వాత 2 మంత్స్ లోపు అట్లాంటా వచ్చాను. అప్పటి నుంచి July 20, sorry, 1999 నుంచి ఇప్పటిదాకా టోటల్లీ నాకు నేను ఉంది అట్లాంటా అనేది ఇంకో నగరానికి మామూలుగా వెళ్ళొస్తున్నా తప్పితే ఇక్కడ లేదు. So I love Falcons. So still I have this bonding. నేను అక్కడ యుద్ధం చేస్తే సైన్యం అయితే ఇక్కడి నుంచి వచ్చింది, మీకు అందరికీ తెలుసు. అందరూ ఇక్కడి నుంచి కొన్ని వందల మంది కూడా వచ్చారు నా దగ్గరికి. నాకు అట్లాంటి నా ఎంప్లాయీసే కానీ నా ఫ్రెండ్సే కానీ చాలామంది వచ్చారు. ఇక్కడ యుద్ధం గుడివాడలో చేస్తే సైన్యం మాత్రం సప్లై చేసింది Atlanta. Very much thankful to Atlanta. Thank you guys, thank you guys. So ఈ రకంగా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది నేను అప్పుడే చెప్పాను, ఇంతకుముందు సభలో కూడా మీకు చెప్పాను, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నా గుడివాడ ఇది, నా గుడివాడ అని గర్వంగా చెప్పుకునే రోజు కోసం నేను నా జర్నీ స్టార్ట్ చేశాను. ఈ రోజు నుంచి మొదలెడుతున్నాం. నాది గుడివాడ, I love Gudivada, I love Gudivada.
బాబు గారు కూడా మొన్నే వచ్చినప్పుడు చెప్పారు స్పష్టంగా, తెలుగుదేశం పార్టీ గుడివాడకి చాలా రుణపడి ఉందని స్పష్టంగా చెప్పారు. మీరు విన్నారో లేదో మరి, మొన్న అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ రోజు ఆయన వచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం వ్యవస్థాపకుడిని గుడివాడ ఇచ్చింది మాకు. సో ఈ తెలుగుదేశం పార్టీ మొత్తం గుడివాడకి రుణపడింది అని చెప్పేసి చెప్పారు. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన కూడా ఎక్కడో ముందు ఉయ్యూరులో ఎక్కడో స్టార్ట్ చేస్తా ఉంటే అన్నా క్యాంటీన్ని కాదండి సార్, మా గుడివాడ గారు సార్ అని చెప్పి ఒకసారి అంటే వెంటనే ఆయన మార్చేసుకుని గుడివాడ వచ్చేసారు. కరెక్టే కదా అని అన్నగారి నియోజకవర్గం గుడివాడ, అన్నగారి నియోజకవర్గం Gudivada, we restored the pride of Gudivada again now. And thank you very much for everybody who has been with me in this process actually. So ఇక్కడ ఇప్పుడు చెప్పుకోవాల్సింది, గతంలో మనం పడిన కష్టాలు ఏ రోజు మర్చిపోకూడదు. గత 5 ఏళ్ళు ఎంతటి దుర్మార్గమైన పాలన జరిగిందో మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు, మర్చిపోనివ్వకూడదు. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. 4 రోజులు అంతా బాగున్నప్పుడు గతం మర్చిపోతే మళ్ళీ మళ్ళీ మన పాత తప్పులు రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈ 5 ఏళ్ళు, గతంలో పడ్డ 5 ఏళ్ళు ప్రతిసారి గుర్తు చేసుకుంటానే ఉండాలి. ఎందుకు ఏ రోజు నేను వెళ్ళి డిసెంబర్ 2022లో వెళ్తే అప్పటి నుంచి చూస్తుంటే ఏ రోజు బాగుంది, ఈ రోజంతా చాలా మంచిగా జరిగింది, ఈరోజు అన్ని విషయాల్లో చాలా బాగా ఉందని అనుకుంటానికి ఒక్క రోజు కూడా లేదు. అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే ఎవడొచ్చి కొట్టేది వాళ్ళే, కేసులు పెట్టేది వాళ్ళే, ఆస్తులు కొట్టేసేది వాళ్ళే, మళ్ళీ దాంట్లో కూడా కేసులు పెట్టేది వాళ్ళే. ఏ రకంగా ఇబ్బంది పెట్టాలా అనేది ప్రతిరోజు ఎజెండా కింద తీసుకుని, ఒక ఎజెండా కింద తీసుకుని ఈరోజు ఎవరిని ఇబ్బంది పెట్టాలి, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అనుకుంటా చూసుకుంటా ఉన్న రోజులే అవన్నీ. అది మనకు తెలిసింది. ఏంటి మనకు తెలిసింది ఏంటంటే, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేయించారు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, అయ్యన్న పాత్రుడు గారు ఇల్లు, పాత్ర గారు ఇల్లు పగలు కొట్టారు, ఇంకా ఇలా లోకేష్ గారు స్టూల్ లాగేసుకున్నారు.
చంద్రబాబు గారిని చివరికి జైల్లో పెట్టేంత తెగించారు. ఇవన్నీ మనకందరికీ తెలిసిందే. ఇవే కాదు, నిజంగా జనాలు భయపడ్డారు. ప్రతి ఒక్కడిని వదలలేదు వాళ్ళు. మీకు నిజం చెప్తానండి, మనం ఎంతసేపు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళందరినీ విమర్శిస్తున్నారు, వాళ్ళని విమర్శించే వాళ్ళు లేకుండా చేస్తున్నారు అనుకునేది ఒకటి అనుకున్నాం. కానీ నిజంగా జరిగింది వీళ్ళతో పాటు మీ ఇంటి పక్క ఆయన్ని ఇబ్బంది పెట్టారు. లేదు ఎదురింటి ఆయన స్థలం లాగేసుకున్నారు. అది కాకపోతే రోడ్డుకు అడ్డంగా గోడ కట్టేశారు. ఇంకా ఇది కాకపోతే ఏది మీ పొలం, మీరు కొనుక్కున్న స్థలం మీది ఉందో లేదో తెలియదు ఏ రోజు, అంతటి అయోమయ పరిస్థితిలో పడేశారు. ఇవన్నీ కారణాలు మీరందరూ గుర్తుపెట్టుకోండి. చాలా అరాచకాలు జరిగినాయి. మనకు తెలిసింది పేపర్లు వచ్చింది 1% మాత్రమే మొత్తం జరిగిన అరాచకాల్లో. దీనికోసం ప్రజలు తిరగబడ్డారు. ఈసారి ఎలక్షన్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రజలు తిరుగుబాటు చేశారు, తిరగబడ్డారు. దీనికి ప్రధానమైన కారణం వీళ్ళందరినీ ఏకీకృతం చేసుకుంటా నడిచిన వ్యక్తులు ఇద్దరు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరు కలిసి కట్టుగా ఈ అరాచకాలు పోగొట్టాలి అనేది, ఈ అరాచకాల మీద పోరాడాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నం చేసి విజయం సాధించారు. అందుకు వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన thanks చెప్పుకుంటున్నాం. ఇదే రకంగా.